హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. సో పదండి, ఈరోజు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ మొదలు పెట్టాను, అందుకే అందరికీ గుడ్ మార్నింగ్ చెప్తున్నాను. ఇక్కడైతే నేను ముందు పాలని గిన్నెలో అయితే పోసేసుకున్నానండి. మార్నింగ్ మాకు 7:30, 8:30 ఆ మధ్యలో అయితే పాలు వస్తూ ఉంటాయి అనమాట. ఒక్కొక్కసారి 8కి వస్తే ఒక్కొక్కసారి 8:30 కూడా అయిపోతుంది. ఇంకా పాలు అయితే నేను స్టవ్ పైన పెట్టుకుంటున్నానండి. ఇంకా స్టవ్ అది ముందు రోజే క్లీనింగ్ అయిపోవటం వల్ల నేనైతే పని కొంచెం లేట్గానే మొదలు పెడుతున్నాను. నేను 8 అయిపోతుంది, 8కి మొదలు పెడుతున్నాను అనమాట. ఇంకా పాలు ముందు స్టవ్ పైన పెట్టేసుకుంటున్నాను. ఈ హాలిడేస్ ఏమో కానీ నిజంగా పని అయితే కొంచెం స్లో స్లోగా చేసుకోవడం అలవాటు అయిపోయిందండి ఈ 2 నెలలుగా కూడా. ఇప్పుడు మళ్ళీ పిల్లల స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోతున్నాయి 19th నుంచి అన్నాను కదా. ఇంకా ఎలా చేసుకుంటానో ఏంటో అర్థం కావట్లేదు. వాళ్ళ స్కూల్ అయితే 8:20 ఆ టైంకే వెళ్ళిపోవాలి. అందులోనే ఇద్దరు పిల్లలు అనమాట, వాళ్ళ పనులు నేనే చేయాలి, ఇంకా వాళ్ళకి వాళ్ళు రెడీ అవ్వడం రాదు కదా. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ముస్లి తింటున్నానండి నేను ఈరోజు. బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే తీసుకుంటున్నాను. కొంచెం పాలు తీసేసుకుని దాంట్లోకి అయితే కొంచెం ఇది యాడ్ చేసేసుకుని కలిపేసుకుని కొంచెం ఒక 2 మినిట్స్ నానబెట్టేసుకుని తింటాను అనమాట. శ్రీయాంశి పాపకైతే ఇడ్లీ పిండి ఉంది కొంచెం, ఇంకా అది వేసేస్తానండి. ఈ లోపు నేనైతే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇడ్లీ కూడా పెట్టేస్తే ఇది ఉడికిపోతుంది కదా అని చెప్పి తీస్తున్నాను అనమాట. ఒక చిన్న కప్పులోకి అయితే వేస్తున్నానండి. ఇంకా ఇడ్లీ రేకు దీనికోసం మళ్ళీ తీసి ఇది తినే కొంచానికి అవసరం అనిపించింది, అందులోనే లేట్గా లేస్తుంది కదా, ఇంకా అందుకనేసి ఒక చిన్న కప్పు తీసుకున్నానండి. చిన్న కప్పులోకి అయితే ఇలాగ పిండి అయితే వేసేసుకుంటున్నాను. ఒక సగానికి వేసుకుంటే మిగతాది కొంచెం పైకి ఏమైనా పొంగుతుందేమో అని ఒక సగానికి అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే నాకు ఏమీ టిఫిన్ వద్దు, నేను లేట్గా లేస్తాను అని చెప్పేసి అన్నారు. అందుకనేసి ఆయనకైతే ఏమి టిఫిన్ అయితే చేయట్లేదండి. మా శ్రీయాంశి పాపకే ఇంక ఇలాగా ఒక స్టాండ్ పైన అయితే చిన్న కప్పు అయితే పెట్టేసి ఇందులో అయితే పెట్టేస్తున్నాను. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత అయితే అసలైన సినిమా ఉంటుందండి. మా శ్రీయాంశి పాప అయితే తినడానికి, తాగడానికి, స్నానం చేయడానికి, అసలు లేవడానికి కూడా ఫుల్ ఏడుస్తూ ఉంటుంది. అది లాస్ట్ ఇయర్ అంతా అలాగే గడిపింది అనమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను స్టవ్ పైన పెట్టేసుకుంటున్నాను ఇడ్లీని. అయితే ఈ కడాయి ఇది నాన్ స్టిక్ పోయింది కదా, ఎందుకు వాడుతున్నావు అని చెప్పేసి ఇంకా డౌట్ రావచ్చు, బాగాలేదు కదా అని. నేను దీంట్లోకి వంటలు అయితే చేయనండి. ఎప్పుడైనా ఇలాగా కొంచెం ఒక చిన్న కప్పుతో కానీ ఒక ప్లేట్తో కానీ ఇడ్లీ పెట్టడానికో, లేదంటే ఏమైనా సరదాగా ఒక చిన్న కేక్ చేసుకున్నప్పుడు ఇసుక కానీ సాల్ట్ కానీ వేసి స్టాండ్ పెట్టి చేసుకోవడానికో.
నాన్న, happy Father's Day.
Thank you నాన్న.
ఈరోజు అయితే మనం అమ్మమ్మ ఇంటికి వెళ్ళాము.
గట్టిగా చెప్పు.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే మనం అమ్మమ్మ ఇంటికి
వెళ్తున్నాం మనం.
వెళ్తున్నాం.
నీ పేరేంటి?
డి సంచి.
ఆ?
డి సంచి.
రీ సంచియా? శ్రీయాంశి కదా నీ పేరు? శ్రీయాంశి అని మరి
సంచి.
సంచి, గోన్ సంచి, రీ సంచి, సంచియా?
రీసాంచి.
రీసాంచి. మా శ్రీయాంశి పాప లేచిందండి. దానికి ఇంకా స్నానం చేయించేసి రెడీ చేసేసాను. ఇంకా ఫాదర్స్ డే కదా, హ్యాపీ ఫాదర్స్ డే నాన్న అని చెప్పి చెప్తుందనమాట. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము లంచ్కి. ఇంకా నేను ఇక్కడ నెయ్యి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ మేగడ కొంచెం అలా దాచాను, కానీ ఇదైతే అసలు నెయ్యి చేయలేదు, నేను బతికించేస్తున్నానండి ఈ మధ్య నెయ్యి ప్రిపేర్ చేసే దగ్గర. ఇంకా అలానే ఉంచేసాను ఫ్రిడ్జ్లో. ఇంక ఇంట్లో నెయ్యి ఏమో చుక్క కూడా లేదు. మేము పెద్ద ఎక్కువగా నెయ్యి ఏమో యూస్ చేయమండి ఇంట్లోకి, ఏమైనా స్వీట్స్లో కానీ ఎప్పుడైనా పప్పులో కానీ అలా తింటాం ఎప్పుడైనా. సో అందుకనేసి నేను బయట ఏమి కొన్ను, ఇలా కొంచెం ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాం అంతే. ఇంకా ఈ రోజైతే ఈ నెయ్యి చేయడానికి కూడా ముహూర్తం పెట్టాను. ఎలాగో వంట లేదు కదా, ఇంకా అమ్మ వాళ్ళు పిలిచారు కదా, అక్కడికి వెళ్ళిపోతున్నాం భోజనానికని. ఇది వరకు అయితే నేను మిక్సీ జార్లో వేసినప్పుడు ఫస్ట్ టైం వచ్చింది, కానీ సెకండ్ టైం రాలేదు లాస్ట్ టైం అని చెప్పాను కదా. ఈసారి చక్కగా వచ్చేసిందండి. అంటే ఫస్ట్ మిక్సీలో వేసిన తర్వాత చల్లటి మేగడ తీసుకున్నాను. ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే చల్లటి మేగడ తీసుకుని దాంట్లోకి అయితే ముందు వాటర్ అసలు ఫస్ట్ యాడ్ చేయకుండా కొంచెం అది మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. హై స్పీడ్ మీద ఆగి ఆగి ఒక 2 సార్లు అయితే మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టి కొంచెం స్మూత్గా అవుతుంది కదా, అప్పుడు కొంచెం వాటర్ వేసుకుని చేస్తే చక్కగా నాకు వెన్న అయితే వచ్చేసిందండి. చూసారు కదా, ఇలాగ దీన్ని ఒక పాత్రలోకి అయితే తీసేసుకుంటున్నాను. అమ్మయ్య అనిపించిందండి. అంటే చేత్తో చేస్తే ఒక్కోసారి వచ్చేస్తుందండి ఫాస్ట్గా, ఒక్కొక్కసారి రాదనమాట. ఆ క్లైమేట్ కూడా ఆధారపడి ఉంటుందండి ఏంటో కానీ. కొన్ని కొన్ని సీజన్స్లో మీరు గమనించారో లేదో వెన్న చాలా ఫాస్ట్గా వస్తుంది, కొన్ని కొన్ని సీజన్స్లో అస్సలు రాదు, అదేంటో కానీ. చేత్తో చేసినప్పుడు అంతే, మిక్సీ జార్లో వేసినప్పుడు కూడా అంతే. ఈసారి అయితే మాత్రం నేను చల్లటి వెన్నని, అదే చల్లటి మేగడిని వేసాను. వేసి ఒకసారి బ్లెండ్ చేసి తర్వాత వాటర్ యాడ్ చేశాను అనమాట. అయితే ఇక్కడ చూడండి, ఇదైతే గడ్డే కట్టేసిందండి. ఇది చేసేటప్పటికి నా సర్వీస్ ఏమవుతుందో మరి, చాలా టైం పట్టింది. సెకండ్ టైం చేసింది బాగా గడ్డగా ఉంది కదా, అంటే అది దగ్గర అంటే విడదీయడానికి కొంచెం టైం పట్టిందండి నాకు. సో దాన్ని మళ్ళీ చపాతీ కర్ర పెట్టి కొట్టాను మధ్యలో. ఇంకా కొంచెం కొన్ని కొన్ని పార్ట్స్ అయితే ఇలా కలర్ చేంజ్ అయ్యాను, తీసేసానండి. తీసేసుకుని ఇంక ఇలాగా ఇది మిక్సీ పట్టుకుంటే ఇదిగోండి వెన్న కూడా, ఇది కూడా వెన్న వచ్చేసింది. ఇంకా రెండింటినీ కలిపి దీంట్లోకి అయితే తీసేసుకుని బాగా వాష్ చేసుకుంటానండి. ఒక 3 సార్లు 4 సార్లు వాష్ చేసుకుంటే ఆ స్మెల్ అనేది పోతుంది అనమాట. వాటర్ క్లియర్గా అయిన తర్వాత మనము నెయ్యి కాచేసుకోవచ్చు, లేదంటే మనము వెన్న రెసిపీస్లోకి వెన్న యూజ్ చేసుకుంటామంటే వెన్న కూడా మనం ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకోవచ్చు కదా. ఎంతమంది ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేస్తారు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఎంతమంది బయట కొంటారు. సో ఇదిగోండి వెన్న క్వాంటిటీ అయితే ఎంత వచ్చింది. ఇంకా దీన్ని అయితే కడిగేస్తాను ఇప్పుడు. మొన్న హోమ్ టూర్ వీడియో పెట్టాను కదండి, దాని కింద చాలామంది అక్క ఏంటి మీ అత్తయ్య గారు మీరు కలిసి ఉండట్లేదా, విడిగా ఉంటున్నారా, లేదంటే కలిసే ఉంటున్నారా, మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. అంటే వస్తువులు సెపరేట్ సెపరేట్గా ఉన్నాయి కదా, దానికోసం అడుగుతున్నారు అనమాట.
అయితే నేను మొన్న చూపించాను కదా, అత్తయ్య గారు మేమైతే ఒక దగ్గరే ఉంటామండి. బట్ ఏంటంటే ఎవరి సెపరేట్గా ఎవరి వస్తువులు వాళ్ళకు ఉంటాయి, ఎవరి వస్తువులు వాళ్ళు యూజ్ చేసుకుంటాం అనమాట. సో అలా ఉంటాము, బట్ ఒక దగ్గరే ఉంటామండి. హోమ్ టూర్ వీడియో చేయమన్నారు, చేశాను. కానీ ఒక్కొక్కరికి ఇన్ని డౌట్స్ రేజ్ అవుతాయని చెప్పి నేను అస్సలు అనుకోలేదు. ఇంకెవరికి నచ్చిన డౌట్లు అయితే వాళ్ళు అడుగుతున్నారనమాట. కొంతమంది అయితే ఏవో పిచ్చి పిచ్చి కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఒకసారి కామెంట్ చేసేటప్పుడు మీ లైఫ్ గురించి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. నేను ఎవరిని ఇంతకన్నా ఏం అనదలుచుకోలేదు. సో మేమైతే మా వరకు మేము హ్యాపీగా ఉన్నాము. అండ్ కొంతమంది అయితే మంచిగా నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. యూట్యూబ్ ఛానల్లో ఒక్కొక్కసారి బ్యాడ్ కామెంట్స్కి ఎంత బాధపడతానో, నిజంగా మంచి మంచి కామెంట్స్ పెట్టినప్పుడు, అంటే కొంతమంది నన్ను పిచ్చిగా తిడుతున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని అంటారనమాట, అసలు ఎందుకు పని పాట లేదా నువ్వు అక్కని అంటున్నావు, ముందు నీది నువ్వు చేసుకో. అలా కామెంట్ పెట్టినప్పుడు నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో, నిజంగా మన సపోర్ట్ చేసేవాళ్ళు మనకు ఉన్నారు అని చెప్పేసి. అలాంటి వాళ్ళ కోసమైనా సరే నాకు కామెంట్ సెక్షన్ ఆఫ్ చేయాలనిపించదు. మిగతా ఈడియట్స్ గురించి కొంతమంది ఈడియట్స్ ఏదో నెగిటివ్ కామెంట్స్ పెడతారు కదా అని కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసుకోలేం కదా. సో అదనమాట. ఇక్కడ నెయ్యి అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసాను, తర్వాత కొన్ని మెంతులు అయితే వేసాను అనమాట. ఎక్కువ వేయలేదు, ఒక 3-4 మెంతులు వేసాను. కొంచెం కరివేపాకు అయితే వేసాను. బాగా మరిగించేసుకుని కొంచెం బ్రౌన్ కలర్ లా లైట్గా వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టేసుకుని ఇంకా దీన్ని అలా ఉంచేసి నేను ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి అలాగే ఇది మూత పెట్టి ఉంచేసానండి. నెయ్యి అయితే ఇందులో పోసేస్తున్నాను అనమాట. బాగా చల్లారిపైకి పోసేసి మూత పెట్టేసి స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు మేము అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి భోజనానికి, చెప్పాను కదా. ఇంక ఇక్కడ కొన్ని పువ్వులు ఉన్నాయండి. మొన్న అమ్మ అయితే కొందనమాట ఈ పువ్వులు, నాకు కొన్ని పువ్వులు ఇచ్చింది. బట్ నాకు అస్సలు పెట్టుకోవట్లేదు, మర్చిపోతున్నాను అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఈరోజు అయితే గుర్తొచ్చాయి, చాలా ఫ్రెష్గానే ఉన్నాయి. 3 డేస్ పైన అయింది, అయినా మంచిగా ఫ్రెష్గానే ఉన్నాయి. ఇంక ఇవైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను మా హస్బెండ్ శ్రీయాంశి పాప అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట భోజనానికి. నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అయితే నాకు దగ్గర దగ్గర 2 అయిపోయిందండి. ఇంకా వెళ్ళిన తర్వాత వీడియో అయితే నిన్న రోజు 2:30కి పోస్ట్ చేస్తున్నాను కదా, బాగా లేట్ అయిందనమాట. అంటే నెట్ సరిగ్గా లేక లేట్ అయింది. ఇంకా వీడియో అప్లోడ్ చేసేసి 3 గంటలకైతే ఇక్కడ భోజనం చేస్తున్నాను అనమాట. మ్యాంగో పీసెస్, వంకాయ బంగాళదుంప కర్రీ, అలాగే దోసకాయ పప్పు, అన్నం, ఇంకా ఏవో ఫ్రై చేసిన వడియాలు, కార్న్ఫ్లెక్స్ చిప్స్ ఇవన్నీ అనమాట. నేను ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టానండి మీషోలో. ఇది 570 రూపీస్ పడింది. హాయ్ అండి. సో నేను ఈ డ్రెస్ వచ్చేసి ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇది 570 రూపీస్ పడిందండి. యాక్చువల్గా ఇప్పుడు ఇది నాకు ఫిట్గా ఉంది, అంటే కొంచెం లూజ్ ఉంది, బట్ కాటన్ కదా, ఖచ్చితంగా ఇది 1 or 2 వాషెస్కి అయితే సైజ్ డిక్రీజ్ అయిపోతుందని నాకు అనిపిస్తుంది అనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు. బట్ డ్రెస్ అయితే బాగుందండి.
ఇక్కడ లాంగ్ కట్స్ వచ్చాయి, అలాగే ఇక్కడ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి. సో చూసారు కదా, స్మాల్ స్మాల్ మిర్రర్స్తో కూడా వర్క్ వచ్చింది. అండ్ ఇక్కడ కూడా వర్క్ వచ్చింది. అంటే సింపుల్గా ఉందన్నమాట, మనకి ఫ్రీగా ఉంటుంది. బట్ నాకైతే కొంచెం ఇంకా ఫ్రీగా ఉంటుందని చెప్పేసి నేను ఎక్స్ట్రా సైజే పెట్టుకుంటాను ఎప్పుడు కూడా, ఎక్స్ట్రా లార్జ్ సైజే. బట్ ఏంటంటే ఈ శారీ అయితే నాకు కరెక్ట్గా ఇచ్చేసాడు అనమాట సైజు. అంటే కాటన్వి, నార్మల్ అయితే ఈ సైజులోనే నేను మేనేజ్ చేసుకోవచ్చు, కానీ కాటన్ ఒక 2 వాషెస్కి ఖచ్చితంగా సైజ్ అయితే డిక్రీజ్ అయిపోతుంది కదా, నాకు అదే అర్థం కావట్లేదు. సో కింద కూడా ఇలా చూపించు, కింద కూడా ఇలాగ చక్కగా ఇచ్చాడండి డిజైన్ అయితే. ప్యాంట్ కూడా బాగుంది, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది అనమాట. బట్ సైజ్ గురించి అంటే వాష్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. ఆ తర్వాత నేను పెద్దగా వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. ఈవినింగ్ అయితే పిల్లల్ని తీసుకుని అలా నడుస్తున్నాం అనమాట, వాక్ చేస్తున్నాం జస్ట్. మా శ్రీయాంశి బాబు చూసారా జుట్టు అంతా ఎలా చేసుకుందో, 2 సార్లు వేసాను ఈరోజు పిలకలు, అయినా సరే అలాగే ఉంటుంది అనమాట. ఇంకా ఆశ్రిత్ బన్నీ అయితే ముందు నడుస్తున్నారు. అలా సరదాగా చల్లగా ఉందండి, వర్షం పడింది నిన్న ఫాదర్స్ డే రోజు, ఇంకా కొంచెం చల్లగా ఉంది కదా, వర్షం తగ్గిపోయింది, అలా నడుస్తున్నాం అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ రేపు ఇంకో వ్లాగ్లో కలుద్దాం. Bye bye guys.